10 నిమిషాల్లో ఇడ్లీ పిండితో వడలు, టేస్ట్ వేరే లెవెల్. ఇలా చేస్తే నూనె అసలు పీల్చదు. రెగ్యులర్గా ఇడ్లీలు తినాలంటే బోర్ కొడుతుందా? ఇలా వడలు చేసుకోండి, అద్దరిపోతాయి. ఇడ్లీలు పరిచయం అక్కర్లేని బ్రేక్ఫాస్ట్. ఇవి లైట్గా ఉండి హెల్తీ కావడంతో చాలామంది రెగ్యులర్గా ఇంట్లో చేస్తుంటారు. ఈ క్రమంలోనే చాలామంది 3-4 రోజులకు సరిపడా పిండి ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు ఇడ్లీలు చేసుకుంటారు. అయితే రోజు ఇడ్లీలు తినాలనిపించదు. దీంతో ఇడ్లీ పిండి వేస్ట్ అవుతుంది. ఇకపై ఇడ్లీలు తినబుద్ధి కానప్పుడు ఇలా వడలు వేసుకోండి, సూపర్గా వస్తాయి. వడలు వేసుకునే సమయంలో ఇది ఒక్కటి కలిపితే నూనె అస్సలు పీల్చదు. పైగా ఈ వడలు పైకి క్రిస్పీగా, లోపల సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఇడ్లీ పిండితో వడలు ఎలా తయారు చేసుకోవాలి, కావలసిన పదార్థాలు ఈ స్టోరీలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ఇడ్లీ పిండి 2 కప్పులు, బొంబాయి రవ్వ అరకప్పు, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 2, ఉప్పు రుచికి సరిపడా, జీలకర్ర అర టీ స్పూను, కరివేపాకు 2 రెమ్మలు, బేకింగ్ సోడా చిటికెడు ఆప్షనల్. తయారీ విధానం: స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి బొంబాయి రవ్వను సిమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వను చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ పిండిలో రవ్వ వేసుకోవడం వల్ల వడలకు నూనె పట్టదు, పైగా క్రిస్పీగా వస్తాయి. ఓ బౌల్లోకి ఇడ్లీ పిండిని తీసుకోవాలి. అందులోకి మిక్సీ పట్టిన రవ్వను వేసుకొని బాగా కలిపి ఓ 10 నిమిషాలు పక్కన ఉంచాలి. ఈలోపు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిలోకి రవ్వ నాని వడ మిశ్రమం రెడీ అవుతుంది. వడలు వేసుకునేందుకు పిండి పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఒకవేళ పిండి మరీ గట్టిగా అనిపిస్తే మరి కొంచెం ఇడ్లీ పిండిని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నని తరుగు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, బేకింగ్ సోడా వేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటే చూసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ ఓ 5 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి ఫ్లఫీగా అవుతుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడపిండిని మరొకసారి కలిపి కొద్దిగా పిండి తీసుకొని అరటాకు లేదా బటర్ పేపర్ మీద వడలుగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా కళాయిలో ఓ నాలుగైదు వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న వడలను ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వడలుగా వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరి. ఎంతో రుచికరంగా ఉండే ఇడ్లీ పిండి వడలు రెడీ. చట్నీ లేకపోయినా ఇవి సూపర్గా ఉంటాయి. నచ్చితే కొబ్బరి పచ్చడితో తినొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.